భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం దేవన్ పాదం భగవానే దేవనే భగవాన్ శరణం దేవన్ పాదం భగవానే దేవనే భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం దేవి పాదం భగవతియే దేవియే. భగవతి శరణం దేవి పాదం భగవతియే దేవియే. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. కర్పూర దీపం కైగొనుమా మము ఆనందాల దయగనుమా. కర్పూర దీపం కైగొనుమా మము ఆనందాల దయగనుమా. శ్రీ ధర్మశాస్త్ర వందనము ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప శ్రీ కరిమలవాస అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర వందనము ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప శ్రీ కరిమలవాస అయ్యప్ప.
శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం దేవన్ పాదం భగవానే దేవనే భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణ అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప. అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప. వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప. చల్లగా చూసే దైవం స్వామి అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప. అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప. స్వామి
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
వేద వేద్యుడయ్యా స్వామి అందరి అయ్యప్ప. వేద విధుల వెలిగే దైవం సుందర అయ్యప్ప. వేద వేద్యుడయ్యా స్వామి అందరి అయ్యప్ప. వేద విధుల వెలిగే దైవం సుందర అయ్యప్ప. ఆధారము తానై వెలిగే దేవుడు అయ్యప్ప. ఆశలను తీర్చే దైవం స్వామి అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అదుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
కన్నె సాములందరి పాలి కాపల అయ్యప్ప, కారుణ్యము పంచే దైవం స్వామి అయ్యప్ప. కన్నె సాములందరి పాలి కాపల అయ్యప్ప, కారుణ్యము పంచే దైవం స్వామి అయ్యప్ప, కోరినది ఇచ్చే దైవం పావన అయ్యప్ప.
ఈ శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మన మిర్యాలగూడ నియోజకవర్గంలో మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి స్వామి ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఆరవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమై ఇరవై ఆరు రోజులు అవుతుంది స్వామి. ప్రతిరోజు మూడు వేల మంది స్వాములకు ఇలా అన్నప్రసాదం సిద్ధం చేయటం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై మూడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. వీరు గత ఎనిమిది సంవత్సరాల నుండి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నియోజకవర్గం మొత్తం కూడా ఏ స్వాములకు కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమమే కాదు, అన్నా అంటే నేనున్నా అంటూ యువకులకు కానీ, క్రీడాకారులకు కానీ, విద్యార్థులకు కానీ, వృద్ధులకు కానీ ఎవరికి ఏ సాయం అవసరమైనా కూడా వారికి తోచినంత సాయాన్ని అందజేసేటటువంటి మహోన్నత వ్యక్తి మన బిఎల్ఆర్ గారు మనకు శాసనసభ్యులుగా రావటం మన మిర్యాలగూడ మీ నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం స్వామి. అదేవిధంగా ఈరోజు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా మన ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం ఇక్కడికి అతిథులుగా పిలిచి వారితో పూజ చేయించడం జరిగింది స్వామి. ప్రతిరోజు కూడా ఒక యూనియన్ పిలిపించి ఇక్కడ పూజలు జరిపించి ఈ స్వాములకు అంతా మంచి జరగాలని చెప్పి ఇక్కడ యోగక్షేమాల గురించి పూజలు చేయించడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా మన బిఎల్ఆర్ గారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగాలని, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణ.
ఈరోజు ఇరవై ఆరో రోజు మరి మన మిర్యాల శాసనసభ్యులు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో చేసినటువంటి చక్కటి కార్యక్రమం. సో ప్రైవేట్ స్కూల్ ట్రస్పా Telangana Recognized School Management Association ఈరోజు మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదానం మహాదానం, చాలా గొప్ప దానం. సో దీన్ని ఈరోజు స్వాములందరూ కూడా స్వీకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మన సమాజంలో ఆ, చాలా సేవలు ఉన్నాయి, అన్నిటికంటే గొప్ప సేవ గొప్ప సేవ అన్నదానం. సో ఇంత చక్కటి కార్యక్రమం, ఈ చక్కటి కార్యక్రమం విచ్చేసిన ప్రతి ఒక్క స్వామికి, ప్రతి ఒక్క విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.
MLA Battula Lakshma Reddy గారు చేపట్టిన ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా ప్రైవేటు ఉపాధ్యాయులందరినీ ఆహ్వానించి మాతో పూజ చేయించడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం మేము. అన్నదానం మహాదానం, అన్నిటికి మించిగా స్వాములకు అన్నదానం చేయడం అంటే మహాప్రసాదం. సో ఎమ్మెల్యే గారు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో అందరి కోరికలు తీరుస్తూ ఎప్పటికీ మన నియోజకవర్గాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా బేలారందని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శరణం అయ్యప్ప శరణం. ఈరోజు మా అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరు రోజు రోజు కార్యక్రమం నడుస్తుంది. మరి ఈరోజు మరి ఎమ్మెల్యే గారు ప్రవేశపెట్టిన అన్నదాన కార్యక్రమంలో స్వాములందరికీ ఇంటికాడ వీలు కలుస్తుంది కదా, వాళ్ళకు మహాప్రసాదాన్ని వండుకోవడం కష్టమవుతున్న ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇరవై ఆరు రోజులు నిర్విఘ్నంగా కొనసాగుతూ వస్తుంది. మరి మండల పూజ వరకు ఇదే విధంగా కొనసాగుతూ ఉన్నది. మరి ఇటు స్వాములందరికీ కూడా ఈ భోజనం స్వీకరించిన అందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ రోజు భాగంగా మా ప్రైవేటు కరస్పాండెంట్స్ని పిలిపించి పూజ చేయించి మరి ఈ రోజు కార్యక్రమం ఆహ్వానించి ఇక్కడికి ఈ పూజా కార్యక్రమం మమ్మల్ని కూడా పాల్గొనడానికి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా ఈ అన్నదాన కార్యక్రమం ఎప్పుడు కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తూ మరి ఆ ఎమ్మెల్యే గారు కూడా ఇంకా మంచిగా కార్యక్రమాలు నడుపుతూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.
శరణమయ్యప్ప. అత్యంత పుణ్యమాసమైన కార్తీక మాసంలో ఈ స్వాములందరికీ అన్నదానం ఈ అయ్యప్ప స్వాములకు మన ప్రియతమ నేత బిఎల్ఆర్ బ్రదర్స్ మరియు బిఎల్ఆర్ గారు ఏర్పాటు చేసినందుకు వాళ్లకు ఆ బిఎల్ఆర్ గారికి అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇరవై ఆరు రోజు మా యొక్క ప్రైవేట్ స్కూల్స్ మిర్యాల కూడా వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ప్రతిరోజు ఈ అన్నప్రసాద వితరణలో భాగంగా ఉన్న కమిటీలకు, సభ్యులందరికీ, బిఎల్ఆర్ బ్రదర్స్కి మా ప్రైవేట్ స్కూల్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈ అన్న వితరణ ప్రసాద అన్నప్రసాద వితరణ భాగంగా మమ్మల్ని ఆహ్వానించిన బిఎల్ఆర్ గారికి మరియు వాళ్ళ యొక్క టీం జానకిరామరెడ్డికి, శేఖర్ రెడ్డి గారికి, గురుప్రసాద్ గారికి అభినందనలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో మన ప్రియతమ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గారుల దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇరవై ఆరవ రోజు స్వామి. ఈ ఇరవై గత ఇరవై ఐదు రోజులు కూడా రోజుకు మూడు వేల మంది పైచీలు స్వాములు, అయ్యప్ప స్వాములు అయితేనేమి, ఆంజనేయ స్వాములు, శివ స్వాములు, భవానీ స్వాములు, మన నియోజకవర్గ వ్యాప్తంగా మాలధరించిన స్వాములు పాల్గొంటున్నారు. ఇలాగే ఈ అన్నప్రసాద వితరణ మండల పూజ వరకు కొనసాగుతుంది. ఇలాగే రోజు రోజుకు అధిక సంఖ్యలో స్వాములు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని తలపెట్టిన మన ప్రియతమ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతుల్ని, అలాగే ఈ అన్న అన్నప్రసాద వితరణకు విచ్చేసిన స్వాముల కుటుంబాలని, అలాగే ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్న ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్య సంబంధించిన లీడర్స్ని, వారిని వారి కుటుంబాలని అయ్యప్ప స్వామి ఎల్లవేళగా ఎల్లవేళలా చల్లగా చూడాలని, అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండేలా దీవించాలని కోరుకుంటూ స్వామి శరణం.
మిర్యాలగూడ పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ మహా అన్న అయ్యప్ప స్వాములకు అందరి స్వాములకు మహా అన్న ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా మా మిర్యాలగూడలో ప్రైవేట్ స్కూల్ కలిసిన మిత్రులందరూ కూడా మాకు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. దానికి బిఎల్ఆర్ గారికి మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ గారికి మా ప్రైవేట్ పాఠశాల యజమాని తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు గత ఇరవై సంవత్సరాల నుంచి మన బిఎల్ఆర్ గారు చేస్తూ ఉన్నారు. బిఎల్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాము.